వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన్ని గుండెల్లో పెట్టుకుని మీరందరూ ఇక్కడ విచ్చేసినందుకు అలాగే తాడేపల్లిగూడూ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ యొక్క వేదికను చూసి కూటమి ప్రభుత్వంలో తాడేపల్లిగూడు నియోజకవర్గంలో కూటములో గుండెల్లో గుబులు పట్టేలాగా మీరందరూ గాలు చూపించినందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా నియోజకవర్గంలో వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారి వర్గం ఒకటే వర్గం వైఎస్ కాంగ్రెస్ పార్టీ జెండా కార్యకర్త వర్గం చాడాపల్లిగూడెం నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జిని కాదు తాడేపల్లుగుడు నియోజకవర్గంలో జెండా మోసిన ప్రతి కార్యకర్త ఇన్ఛార్జే తాడేపల్లుగుడు నియోజకవర్గంలో ఏదైతే కార్యకర్తలు ఎంత ఉత్సాహంగా ఉన్నారో ఏదైతే కార్యకర్తలు తాడేపల్లుగుడు నియోజకవర్గంలో ఇవాళ ఏదైతే మీరు చూపించిన ప్రేమ అనురాగాలకి నేను మీ అందరికి జీవితాంతం రుణపడి ఉంటానని తాడాపల్లిగూడు నియోజకవర్గంలో గ్రామ స్థాయి నుంచి పార్టీని ఎటువంటి వర్గాలు లేకుండా అందరినీ కలుపుకొని పోయి పార్టీని బలోపేతం చేస్తానని పెద్దలు జిల్లా అధ్యక్షులు ముదునూరి ప్రసాద్ రాజు గారు సూచనలు సలహాలు తీసుకుంటానని అలాగే పెద్దలు నర్సాపురం పార్లమెంట్ పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణరాజు గారు సూచనలు సలహాలు తీసుకుంటామని పెద్దలు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ గారు సూచనలు సలహాలు తీసుకుంటామని వీరందరి సూచనలు సలహాలతో తాడేపల్లగూడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎప్పుడు ఎలక్షన్ జరిగినా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయటం ఖాయం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండానికి వేదిక మీద ఉన్న మేమందరం సిద్ధం మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటానికి వేదిక మీద మేమందరం సిద్ధం మీరందరూ సిద్ధమా కాబట్టి మీరందరూ ఏదైతే పెద్దలు రంగనాథరాజ్ గారు చెప్పారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఫోటోలు దిగుతున్నారని సార్ చెప్పారు నేను ప్రజల గుండెల్లో ఉంటానని ప్రజల గుండెల్లో ఫోటోలు ఉంటాయని ఆయనకి తెలియజేస్తూ మీ అందరికీ మరొక్కసారి చేతులెత్తి వంచి తీసుకుంటాను జై జగన్ జై జగన్ జై జగన్ ఘురాము గారికి ముందుగా శుభాకాశం తెలియజేసుకుంటూ వైఎస్ కాంగ్రెస్ పార్టీ తారపగూడల్లో పూర్వ వైభవాన్ని పుచ్చుకునేలాగా మీ అందరినీ కూడా కలుపుకొని గూడపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండర్ రెపరెపలాడేలాగా మీ అందరూ ఆశించిన వారికి విషయం కూడా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తాడే పిల్లగూడెం నివర్గా కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి మీరు చేసిన మీ అందరికీ హృదయపూర్వ నమస్కారాలు అలాగే ఈరోజు ఈ కార్యక్రమం నూతన నూతన ఒక నాయకత్వంలో జిల్లా పార్టీ అధ్యక్షులు మరి మాజీ మంత్రివర్యులు మాజీ శాసనసభ్యులు మాజీ పార్లమెంటు సభ్యులు అనేక మంది స్టేజీ మీద ఉన్నారు అందరి సందర్భంగా ముఖ్యంగా ఎంపీపీలు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అందరూ ఇక్కడ రావడం జరిగింది మరి మిమ్మల్ని చూస్తుంటే చాలా నూతన ఉత్సాహం కనపడుతుంది వడ్డీ రఘురామ్ వడ్డీ అంటే వడ్డీ తీసుకొస్తాడు రాష్ట్రాల్లో భారత కార్యకర్తలు కొత్త వడ్డీ కొత్త వడ్డీ వచ్చి డబ్బులు అయిపోయింది కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనేక ఆలోచన చేసి ఇక్కడ ఒక మంచి నాయకత్వం ఉండాలి ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలనే ఉద్దేశంతో ఒట్టే రఘురామారెడ్డి గారిని నూతన ఇన్ఛార్జి గా నియమించారు ఇప్పటి నుంచి కూడా వారి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా కమిటీ లేయడం జరుగుతుంది వారాధము అనేది జరుగుతుంది పెద్దల చూతున్న మేనుకొని మీరందరూ కూడా వారిని సహకరించాలి వారి నాయకత్వాన్ని బలపరచాలి వారి నాయకత్వంలో పని కూడా మీ అందరిని కూడా మనం చేస్తున్నాము సైలెంట్ సైలెక్కి కూడా పెట్టడం పాప ఈరోజు చాలా సంతోషంగా ఉంది మరి ఒట్టి రఘురావ్ గారికి ఇచ్చారు తీర్చిన తర్వాత పెద్ద ఎత్తున అన్ని గ్రామాల నుంచి నాయకులందరూ వచ్చినందుకు ప్రత్యేక అభినందలు తెలియజేస్తున్నారు తాడేపల్లి నియోజకవర్గానికి నూతన సమన్వయకర్తగా ఒడ్డే రఘురామ్ గారిని నియమించినందుకు పశ్చిమ గోదావరి జిల్లా తరఫున వైఎస్ఆర్ పార్టీ తరఫున మరి వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియపరచుకుంటా అలాగే అరే మిత్రుడు రఘురామ్ మరి యువకుడు ఇప్పుడు దాకా రోజు జిల్లా ఎలిచిలో జగన్ గారిని కలిసినట్టు ఫోటో వచ్చింది లేదా జగన్ గారి చెవిలో మాట్లాడుతున్నట్టు ఫోటో వచ్చింది అవన్నీ అయిపోయింది సినిమా అయిపోయింది ఇప్పుడు ఇప్పుడు ప్రజల్లో ఉండాలి కేడర్ తోడు కలిసి ఉండాలి వాళ్ళు కలుపుకుని వెళ్ళాలి వెళ్ళినప్పుడే నీ నాయకత్వం కొర చిన్న వయసులో నీకు అవకాశం ఇచ్చారు రాజ్ జగన్మోహన్ రెడ్డి రోజు నేను తోర్తూ ఉంటాను ఎక్కువ జగన్ గారితో ఫోటో దిగినా లేక చంద్రబాబు నాయుడుతో ఫోటో దిగినా ఆడు ముందు ఎక్కువ ఓడిపోతారు ఇక్కడ వాళ్ళు ముందు ఓడిపోతారు ఎక్కువ మెజార్టీతో ఓడిపోతారండి నిత్యం ప్రజల దగ్గర ఉన్నోడే ఓడిపోవడం అనేది మన చేతిలో ఉండదు మన ప్రాంతంలో పార్టీలు ఎత్తారు కొంచెం ఎక్కువ ఓటు డెబ్బై వేలు చోటు ఓడిపోయినోడు ఉన్నారు ఈరోజు రెండు వేల చోటు ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి దయచేసి ఎందుకంటే మీరు చూశారు ఈరోజు మన ప్రభుత్వం పోయి తెలుగుదేశం వచ్చిన అటు కూటమి ప్రభుత్వం ఎంతమందిని ఇబ్బంది పెట్టినా ఏ ఒక్క వైఎస్ఆర్ కార్యకర్త కూడా పార్టీని వదలలేదు నియోజకవర్గానికి బాధ్యతలు స్వీకరించిన సో మనస్ఫూర్తిగా రఘురా ముందుగా తాడేపల్లిగూడెం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా నియమితులైనటువంటి మా అన్న బొడ్డీ రగలకి తెలియజేస్తూ